అధ్యాయం 73. నకులుడు పశ్చిమ దిశగా ప్రయాణిస్తూ అనేక మంది రాజులను జయించి ద్వారకా పరిసరాలను చేరుకొనెను. శ్రీకృష్ణ భగవానునికి మరియు ఇతర యాదవులకు దూత ద్వారా సందేశమును పంపగా వారందరూ సంతోషముగా Yudhishthira ఉని సార్వభౌమత్వమును అంగీకరించారు. ఆ తరువాత అక్కడి నుండి నకులుడు తన బంధువైన శల్యుని దగ్గరకు వెళ్ళెను. శల్యుడు మిక్కిలి ఆప్యాయతతో స్వచ్ఛందముగా పాండవుల అధికారమును అంగీకరించెను. కొంతకాలము శల్యుని ఆతిథ్యమును స్వీకరించి నకులుడు తన విజయయాత్రను కొనసాగించెను. చివరకు ఇంద్రప్రస్థను చేరుకొని తాను సేకరించిన భారీ సంపదనంతటినీ Yudhishthira ఉనికి సమర్పించెను. పాండవుల కోశాగారము అపార సంపదతో నిండి ఉండటం చూసిన Yudhishthira మహారాజు రాజసూయ యాగ నిర్వహణ గురించి పదే పదే గంభీరముగా ఆలోచించడం ఆరంభించెను. మంత్రులు, స్నేహితులను అందరికీ యాగ సన్నాహాలను ఆరంభించమని పదే పదే ప్రోత్సహించారు. శ్రీకృష్ణ భగవానుడు Yudhishthira ఉని కొరకు బండ్ల కొలది విలువైన బహుమతులతో ఇంద్రప్రస్థను చేరుకొనెను. Yudhishthira ఉడు శ్రీకృష్ణ భగవానుని రాజమర్యాదలతో గొప్పగా ఆహ్వానించెను. శ్రీకృష్ణ భగవానుడు, పాండవులు, ధౌమ్యుని నేతృత్వములో యజ్ఞ పురోహితులు మరియు వ్యాసదేవుడు ఒకచోట సమావేశమయ్యారు. మహారాజు Yudhishthira ఉడు ఈ సందర్భంలో శ్రీకృష్ణ భగవానుని పట్ల తన భక్తిని వ్యక్తపరుస్తూ ఇలా పలికెను. మేము మా ప్రయత్నములో విజయము పొందాము అంటే అది నీ కృప వలనే. కావున నీవు యాగకర్తగా రాజసూయ యాగమును నిర్వహించి తరువాత సార్వభౌమునిగా ఈ ప్రపంచం అంతటిని పాలించుము అని అంటాడు. అందుకు శ్రీకృష్ణ భగవానుడు ఇలా బదులిచ్చెను. Yudhishthira, నీవు చక్రవర్తివి అయ్యేందుకు పూర్తి యోగ్యుడవు. కనుక రాజసూయ యాగమును నిర్వహింపవలసినది నీవు. అందుకు నేను నీకు ఆనందముగా తోడ్పడుతాను. తరువాత శ్రీకృష్ణ భగవానుడు యాగ నిర్వహణకు అవసరమైన సామగ్రిని సమకూర్చుకోవలసినదిగా పాండవులను నిర్దేశించెను. ఆ తరువాత పురోహితులకు అవసరమైన ప్రతి వస్తువును సహదేవుడు అందించినట్లుగా ఏర్పాట్లను చేసెను. Arjuna డు ఆహార వస్తువులను ప్రోగు చేసుకొనెను. ప్రధాన పురోహితుడైన వ్యాసదేవుడు సహాయక పురోహితులను నియమించెను. మొదట యాగ ప్రదేశంలో ప్రాథమిక పూజలు నిర్వహింపబడెను. తరువాత యోగ్యులైన బ్రాహ్మణుల ఆదేశాలను అనుసరించి కార్మికులు యాగశాల నిర్మాణమును ఆరంభించారు. Yudhishthira ఉని కుడిభుజము వలె ఉన్నట్టి సహదేవుడు రాజ్యములోని అన్ని వర్గాల ప్రజలను ఆహ్వానించుటకు దూతలను పంపెను. Bhishma ని, ద్రోణుని, ధృతరాష్ట్రుని, విదురుని, కృపుని మరియు ఇతరులను స్వయంగా ఆహ్వానించుటకు Yudhishthira ఉడు నకులుని హస్తినాపురముకు పంపెను. కురువంశీయులు బ్రాహ్మణులను ఎదుట ఉంచుకొని ఇంద్రప్రస్థకు వెంటనే బయలుదేరారు. Duryodhana మరియు అతని సోదరులు శకుని, Karna, అశ్వత్థామ కూడా వారితో కలిసి బయలుదేరారు. ప్రపంచం నలుమూలల నుండి గొప్ప గొప్ప రాజులందరూ ఆహ్వానింపబడ్డారు. జయద్రథుడు, శల్యుడు, పౌండ్రకుడు, కుంతిభోజుడు, భగదత్తుడు, విరాటుడు, శిశుపాలుడు, బలరాముడు, ఇంకను అనేక మంది యాదవులు కూడా ఇంద్రప్రస్థను చేరుకున్నారు. ఇంకా వారి వసతికి సంపన్నమైన విడిది భవనాలను ఏర్పాటు చేసి అన్ని రకాల వస్తువులను విలాసవంతముగా వారి కొరకు సమకూర్చారు.
విభిన్న ప్రాంతాల నుండి వేలాదిగా బ్రాహ్మణులు తరలి వెళ్ళగా వారి కొరకు నిర్మింపబడిన ప్రత్యేక విడిది భవనాలలో Yudhishthira వారికి వసతిని ఏర్పాటు చేసెను. బ్రాహ్మణులందరికీ ప్రతిరోజు గొప్ప విందు భోజనాలతో పాటు విస్తారముగా దానాలను కూడా చేశారు.